హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని tips చూద్దామండి. ఈ టిప్స్లో మీకు ఏది నచ్చినా కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. నేను ఒక స్పాంజిని తీసుకున్నానండి. తీసుకొని ఒక గిన్నెలో మొత్తం దాన్ని డిప్ చేసేసేయండి. దాన్ని ముంచేస్తే వాటర్ మొత్తం పీల్చేసుకుంటుంది అది. అలా పీల్చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ మీద పెట్టుకోండి. వెడల్పుగా ఉన్న ప్లేటు మీ దగ్గర ఏదైతే ఉందో దాని మీద పెట్టుకోండి. ఇది ఒక స్పాంజే కాదండి, మీ దగ్గర వెడల్పుగా ఉంటే కనుక ప్లేటు రెండు మూడు స్పాంజులు కూడా పెట్టుకోవచ్చు. దానిపైన నీళ్లు ఒలి ఒలికిపోకుండా నీళ్లు పోసుకోండి. ఆ ప్లేటు ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అది పట్టాలన్నమాట. ఆ సైజ్ చూసి పెట్టుకోండి. లేదు మీకు ప్లేస్ లేదనుకున్నప్పుడు రెండు స్పాంజులు ఒకదాని మీద ఒకటి పైన పెట్టేసుకోండి. ఇలా పొద్దున పెట్టామంటే సాయంత్రానికి ఐస్ అయిపోతుందండి. కింద కారిన నీళ్ళు కూడా ఆ ప్లేట్లో ఐస్ అయిపోయి ఉంటాయి. ఇది మీరు టేబుల్ ఫ్యాన్ కనుక మీకు ఉండుంటే ఆ టేబుల్ ఫ్యాన్ పక్కన మీరు ఆ ప్లేట్ కనుక పెట్టేసుకున్నారంటే ఆ గాలి అనేది చాలా కూలింగ్గా వస్తుందండి. అసలు చాలా చల్లగా ఉంటుంది అనమాట. రూమ్ అంతా చల్లగా అయిపోతుంది. ఆ ప్లేట్లో ఐస్ ఉంటుంది, స్పాంజ్ మొత్తం ఐస్ ఉంటుంది కాబట్టి అది మొత్తం కరిగిపోయేంతవరకు కూడా మనకి కూలింగ్ అనేది అసలు తగ్గదండి. నేను ఒక స్పాంజ్తోనే చూపిస్తున్నానండి. మీకు ఎన్ని అయితే కుదురుతాయో అన్ని స్పాంజుల మీద అలా పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో టేబుల్ ఫ్యాన్ లేదు అని అనుకుంటే కనుక ఒక స్టూల్ మీద ఆ ప్లేట్ పెట్టి సీలింగ్ ఫ్యాన్ వేసినా కూడా రూమ్ అంతా కూలింగ్ అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ కనుక ఐస్ అంతా కరిగిపోయింది అనుకున్నప్పుడు ఆ స్పాంజ్ మీద కొంచెం కూలింగ్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు మనకు కింద ప్లేట్ మీద కానీ లేదంటే ఒక టేబుల్ మీద కానీ పెట్టేస్తూ ఉంటాము. కిందంతా నలిగిపోతూ ఉంటాయి. ఎక్కువ పాడైపోవడం కూడా కింద నుంచే స్టార్ట్ అవుతుందండి. లేదంటే ఇలా పైన మనం తొడిమెలు తీస్తాం కదండి, అక్కడ నల్లగా అయిపోతూ ఉంటాయి, ఎండిపోతూ ఉంటాయి. దాంతో అరటిపళ్ళు అనేవి తొందరగా మగ్గిపోతూ ఉంటాయి. అలా కాకుండా అవి తొందరగా ఎండిపోకుండా మీరు తెచ్చినప్పుడే కొంచెం కొబ్బరి నూనె వేసుకోండి. ఆ అరటిపండు ఆ తొడిమ మీద మీరు అలా కొబ్బరి నూనె వేసుకుని ఒక టిష్యూ పేపర్ వేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ కనుక ఆ టిష్యూ పేపర్ కదలకుండా వేసుకున్నారంటే అరటిపళ్ళు అనేవి తొందరగా పండిపోవండి. అంతేకాదండి, ఇలా కింద పెట్టేసినా కూడా తొందరగా పండిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ సెంటర్కి ఒక తాడు కట్టుకోండి. తాడు కట్టుకుని మీ ఇంట్లో ఏదైనా మేకు కానీ లేదంటే ఒక హ్యాంగర్ కానీ ఎక్కడ ఏది ఉంటే అది దానికి అది తగిలిచ్చేసుకోండి. కింద బ్యాలెన్స్ మాత్రం పెట్టమాకండి. ఆ బ్యాలెన్స్ ఉండడం వల్లే తొందరగా అరటిపళ్ళు అనేవి పాడైపోతూ ఉంటాయి, తొందరగా పండిపోతూ ఉంటాయి. ఇలా కొబ్బరి నూనె వేసుకుని టిష్యూ పేపర్ వేసుకోవడం వల్ల అవి తొందరగా ఎండిపోదండి. అలా ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, గోధుమ పిండి కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. అది తెల్లారేసరికి పైన అంతా పిచ్చులు పిచ్చులుగా ఉంటుంది, లేదంటే కలర్ తిరిగిపోయి ఉంటుంది, లేదంటే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా నేను ఒక మంచి టిప్ చెప్తానండి. ఒకటి కాటన్ది కర్చీఫ్ కానీ ఏదైనా సరే ఒకటి తడిపి తెచ్చుకోండి. అది బాగా పిండమాకండి, కొంచెం తడిగా ఉండేటట్టు చూసుకోండి. అలా తెచ్చుకున్న కర్చీఫ్ మీద ఈ చపాతీ ముద్ద అనేది పెట్టుకోండి. పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకోండి.
నాకు ఈ బాక్స్ సరిపోలేదండి, నేను వేరే బాక్స్లో పెడుతున్నాను. ప్లాస్టిక్ బాక్స్ కన్నా స్టీల్ బాక్సే ఈ పిండికి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన రోజు కాదండి, తెల్లారి కాదు, ఆ తెల్లారి తీసాను. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో అసలు ఆ పిండి అనేది, అస్సలు గట్టి పడదు. మీరు ఏం ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు, ఏ దేనిలోనూ పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి. ఇలా తడి కర్చీఫ్ మీద ఇలా పిండి పెట్టుకొని మీరు అలా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నారంటే అసలు ఆ పిండి రెండు మూడు రోజులైనా కూడా అసలు సేమ్ అలాగే ఉంటుంది. మీరు పెట్టినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక్కోసారి కర్చీఫ్ అనేది ఆరిపోతూ ఉంటుందండి, కొంచెం తడుపుకొని మళ్ళీ ఆ ముద్ద అనేది దాంట్లో పెట్టేసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనం కర్టన్స్ కానీ విండో కర్టన్స్ కానీ ఏవైనా సరే మనం వాషింగ్ మిషన్లో వేయాలంటే ఇవి ఊడిపోతూ ఉంటాయి. ఒక్కోసారి అయితే పగిలిపోతూ కూడా ఉంటాయి. మొత్తం టపా టపా కొట్టుకుంటూ ఉంటుంది, ఆ సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది వాషింగ్ మిషన్ అనేది. అలా అవి ఊడకుండా ఉండాలంటే మీకు ఏదైనా నాడా ఉంటుంది కదండి, ఆ నాడా ఒకటి తీసుకోండి. అది కొంచెం బార్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. అలాంటిది ఒకటి తీసుకొని షార్ట్లకి వాటికి వీటికి మనం తీసేస్తూ ఉంటాం కదా, అలాంటిది ఒకటి తీసుకొని మీకు దగ్గర ఎన్ని కర్టన్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా దానికి ఫోల్డ్ చేసేసుకోండి. దానిలో ఒకదానిలోంచి ఇంకొకటి తీసేసుకోండి. తీసేసుకుని ఒక ముడేసుకోండి. ముడేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఒక దాంట్లోంచి ఇంకోటి తాడు తీసుకుని రండి. అంటే నేను వాషింగ్ మిషన్ తిరిగినంతసేపు కూడా ఆ ముడి అనేది ఊడకుండా చూసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఆ రింగ్స్ అనేవి పగలవండి, మురికి కూడా మొత్తం పోతుంది. ఒకసారి ట్రై చేయండి. చాలామంది ఈ రింగ్స్ అనేవి విరిగిపోతాయని వాషింగ్ మిషన్లో వేయరండి. అలా ఏం అవసరం లేదు. ఇలా కనుక మనం తాడు కట్టేసుకుని వాషింగ్ మిషన్లో వేసుకున్నామంటే అసలు ఏమి కూడా ఊడవు. ఒకసారి చూడండి మీరు. ఈ కర్టన్స్ కానీ దుప్పట్లు కానీ వేసినప్పుడు దానికి లోడ్ అనేది ఎక్కువ వేయమాకండి, ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి ఇవి. ఇలా తాడు గట్టిగా కట్టుకున్నామంటే వాషింగ్ మిషన్ తిరగడం అయిపోయిన తర్వాత ఆ తాడు తీసేసుకుని ఆరేసుకోవచ్చండి. అసలు ఒక్క రింగు కూడా ఊడి బయటికి రాదు. మన నెక్స్ట్ టిప్ అండి, మనం టేబుల్స్ కానీ ఫ్రిడ్జ్ కానీ మిక్సీ కానీ స్టవ్ కానీ ఏది క్లీన్ చేయాలన్నా కూడా ఏదో ఒకటి వేసి మనం క్లీన్ చేస్తూ ఉంటాం. అదేం అవసరం లేదు. ఒక రూపాయి షాంపూ ప్యాకెట్తో ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. ఒక స్ప్రే బాటిల్ తీసుకోండి. తీసుకొని దానిలో ఆ రూపాయి షాంపూ ప్యాకెట్ దానిలో పెట్టి పిండేసేసేయండి. ఆ తర్వాత సగం పైన వాటర్ పోసుకోండి, మామూలు వాటర్ అండి, ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ పోసుకున్నాక మూత పెట్టేసి ఒకసారి షేక్ చేయండి, ఆ షాంపూ అంతా కలిసిపోయేటట్టు. ఆ తర్వాత ఈ లిక్విడ్తో టేబుల్స్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ మిక్సీ కానీ కౌంటర్ టాప్ కానీ ఏదైనా సరే క్లీన్ చేసిన మంచి స్మెల్ వస్తుందండి. మురికంతా కూడా పోతుంది. ఏదైనా జిడ్డున్నా కూడా పోతుంది. అసలు ఏదైనా పాడైపోవడం కానీ తుప్పు పట్టేయడం కానీ అలాంటివి ఏం జరగవండి. ఒక టీవీ తప్ప మిగతా అన్నీ కూడా దీంతో క్లీన్ చేసుకోవచ్చు మీరు. ఇల్లు తుడవాలన్నా కూడా బకెట్ నీళ్ళల్లో ఒక షాంపూ ప్యాకెట్ పిండేసేసి మీరు మాపేసుకున్నారంటే ఇల్లు చాలా నీట్గా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఈ షాంపూ ప్యాకెట్ చాలా రకాలుగా పనిచేస్తుందండి. నేను ఇప్పుడు రెండు రకాలు చూపిస్తున్నాను. ఇల్లు తుడవడానికి కూడా ఒక షాంపూ ప్యాకెట్ చాలండి, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా మురికి బాగా పోతుంది.
ఇప్పుడు నేను వాషింగ్ మిషన్ చూపిస్తున్నాను చూడండి. చూడడానికి పైన మురికి ఏమీ లేనట్టే కనిపిస్తుంది, కానీ ఎంత మురికుందో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. పైన ఉన్న డస్ట్ అంతా కూడా దీంతో పోతుంది. ఇలా ఏదైనా సరే స్ప్రే చేసేసుకుని తుడిచేసుకోవచ్చండి. ఇది ఒకసారి కలిపిన తర్వాత పాడైపోతుందేమో అని అనుకోవాల్సిన అవసరం లేదండి. ఒక నెల రోజుల వరకు నిలువ ఉంటుంది. ఈ నెల రోజుల్లో మీరు ఏదైనా సరే తుడిచేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, మనం షూ వైట్ షూ కానీ ఏదైనా సరే మనం పిల్లలకి వేసామంటే ఆ లోపల మొత్తం కూడా ఇలా మరకలు పడిపోతూ ఉంటాయి. ఒక్కసారి వేసినా కూడా ఆ చెమటకు అనేది ఇలా మరకలు పడిపోతూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత అది అరిగిపోయి చినిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మనకు ఒక సాక్స్ కనుక ఆ షూలో కనుక పెట్టేసుకున్నామంటే మనకి ఏదైనా చెమట పట్టినా కూడా ఆ పిల్లలకి ఆ సాక్స్ అనేది పీల్చేస్తూ ఉంటుందండి. మనం ఒకసారి ఆ సాక్స్ తీసేసి ఉతికేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ముద్రలు పడడం కానీ చినిగిపోవడం కానీ అసలు ఏమీ ఉండదండి. ఆ చెమట పట్టినా కూడా మొత్తం అంతా సాక్స్ పీల్చేస్తుంది కాబట్టి మీరు ఆ సాక్స్ ఉతికేసుకుంటే సరిపోద్ది. లేదంటే సాక్స్లో కొంచెం సాక్స్ పైన పౌడర్ వేసుకున్నారంటే అసలు ఆ స్మెల్ కూడా రాదు. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి వైట్ షూ వేసామంటే పద్దాక కూడా ఇబ్బంది అయిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు వైట్ సాక్సులు పాతవి సాగిపోయినవి ఉంటాయి కదండి, అలాంటి సాక్సులు కనుక మన మీరు వైట్ అయినా సరే దానిలో పెట్టేసుకున్నారంటే లోపల అంటూ పాడవకుండా ఉంటాయండి. షూ అనేవి ఎప్పటికీ కొత్తవి లాగానే ఉంటాయి. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.